హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నా. ఈ vlog వచ్చేసి సాటర్డే రోజు అయితే షూట్ చేశానండి. ఈరోజు మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట, అంట్లు అవి క్లీన్ చేయడానికి. అంటే మీకు హెల్పర్ ఉన్నారు కదా, మీరు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చేమో. ఒక 2 డేస్ నుంచి రావట్లేదండి. ఇంకా మన పనులు అయితే మనం పక్కన పెట్టుకోలేం కదా, చేస్తూ ఉన్నాను. ఎంతైనా కానీ మన పనులు మనం చేసుకుంటుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది అండ్ చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. కాకపోతే తప్పనప్పుడు కొన్ని కొన్నిసార్లు ఎవరొకరు హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ పనులు కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, నేను ఎక్స్ట్రా పనులు నావేవైతే ఎంబ్రాయిడరీ కానీ ఇవి ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఒకవేళ ఈ పని చేశాను అనుకోండి, ఆ పనులు పోతాయి అన్నమాట. సో అలాగా రెండు పనులు మేనేజ్ చేయలేక ఎవరొకరు హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంటుంది. బట్ ఈరోజైతే ఇంకా మిషన్స్ అవేం పెట్టకుండా మార్నింగ్ లేచి ఇంకెక్కడొక్కడ ఉంటే అసలు మనసు ప్రశాంతంగా ఉండదు కదండి. అందుకనైతే అంట్లయితే క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు శనివారం pooja కూడా చేసుకోవాలి. సో పొద్దున్నే చేసేసుకుందాము అనుకున్నాను, కానీ వాళ్ళైతే రాకపోవడం వల్ల ఇంకా ఇంట్లో బయట అంతా కంప్లీట్ చేసేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి అన్నీ రెడీ చేసేసరికి టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్గా అంట్లు తోమేసుకొని నేనైతే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోవాలండి. కాఫీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. vlog అంటే డైలీ ఒకేలాగా ఉండకూడదు కాబట్టి ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశాను. నేను చాలాసార్లు చెప్తానండి, సింక్లో వేసేటప్పుడు కర్రీస్ కానీ అన్నం మెతుకులు కానీ ఏం లేకుండా తీసి వెయ్యాలి అని. ఎవరు వేసారో కానీ వేసేసారు. నాకు అసలు అలా ఉంటే నచ్చదు. మనం క్లీన్ చేయాలి అన్నా బయట వాళ్ళు క్లీన్ చేయాలి అన్నా కానీ అంట్లు నీట్గా ఉంటేనే కదండి బాగుంటుంది. సో అలా అనమాట, అలా అలవాటు చేశాను. అండ్ ఇక్కడ నుంచి vlog కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే చిన్న లైక్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంతకు ముందులాగా నేను కూడా రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే షూట్ చేస్తూ ఉంటాను. నేను ఇష్టంగా చేసే పనుల్లో ఇదొకటండి. రెగ్యులర్గా ఒక vlog పెట్టాలని చాలా ఇష్టంగా ఉంటుంది. బట్ ఎక్కువ లైక్స్ రావట్లేదు కదా, ఎక్కువ మంది ఇంతకు ముందులాగా ఇంట్రెస్టింగ్గా చూడట్లేదు కదా అని చెప్పేసి నెక్స్ట్ డేకి కొంచెం డల్ అయిపోతూ ఉంటాను. అది కాకుండా మీరు కొంచెం బూస్టప్ ఇచ్చారనుకోండి, లైక్స్ అవి చేస్తూ నా వ్లాగ్స్ ఎంతమందికి నచ్చుతున్నాయి పెట్టమని మీరు అడుగుతూ కామెంట్స్ చేశారనుకోండి, డెఫినెట్లీ నేను కూడా రెగ్యులర్గా మీకోసమైనా పెడుతూ ఉంటాను. నేనైతే ఒక హెయిర్ ప్యాక్ కూడా అప్లై చేసుకున్నానండి. దానివల్ల నా హెయిర్ అలా కనిపిస్తుంది. రీసెంట్గా హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది, అసలు గమనించట్లేదు. కానీ నా ఓల్డ్ వీడియోస్ అవి చూసుకుంటుంటే అర్థమవుతుంది అనమాట ఎంత హెయిర్ ఫాల్ అయిపోయింది అని చెప్పి. అందుకని ఒక హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకున్నాను. కొంచెం రిజల్ట్ కనుక కనిపిస్తే మీతో కూడా షేర్ చేసుకుంటానులేండి ఫర్దర్ వీడియోస్లో అయితే.
మీకు మ్యూజిక్ కొంచెం డిస్టర్బింగ్గా ఉందేమో, నా దగ్గర ఇంకా మ్యూజిక్స్ ఏం లేవండి. అది కొంచెం మరీ ఓవర్గా అనిపిస్తుందేమో ఆ వ్లాగ్కి దానికి, బట్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కొత్త మ్యూజిక్స్ ఏదైనా ట్రై చేయాలి. రీసెంట్ టైమ్స్లో ఏదైనా మూవీ అంటే సాంగ్స్ అలాంటివి పెట్టినా కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల నేనైతే కొత్తగా ఏమీ వెతకలేదన్నమాట. ఓల్డ్వే ఉంటే అవసరమైనప్పుడు వాడుతూ ఉంటాను. తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయానండి నీట్గా. ఇంకా హెయిర్ అయితే కొంచెం డ్రైగా ఉందన్నమాట. కొంతసేపు ఆగి ఇంట్లో ఇంకా కొంచెం ప్రసాదం అది కలపాలి. సో అది అయిపోయిన తర్వాత జడ వేసుకొని pooja అయితే చేసుకుంటాను. ఈ లోపు అయితే సురేష్ గారు నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను వచ్చేసి పానకం అయితే చేస్తున్నానండి, కొంచెం తొందరగా అయిపోతుంది అని చెప్పి. అసలు మర్చిపోయానండి, ఇంకా వీళ్ళు రాకపోవడం వల్ల ఇంట్లో పనులు ఎక్కడక్కడ ఉండటం వల్ల చేసుకోలేనేమో అనుకున్నాను. బట్ లాస్ట్ వీక్ కూడా నేను pooja చేసుకోవాలి అనుకున్నానండి. తులసిమాల అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా దాని తర్వాత ఏదో కొంచెం ఇలాగే సమస్య రావడం వల్ల చేసుకోలేదన్నమాట. ఆ రోజే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, చిన్న యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి అన్నాను కదా. సో అప్పటి నుంచి కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. మనం ఏదన్నా అనుకున్నప్పుడు కంపల్సరీ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కానీ, మరీ వరస్ట్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు చేయలేం కానీ కొంచెం బద్ధకంగా ఉందనో రేపు చేయొచ్చులే, నెక్స్ట్ వీక్ చేయొచ్చులే అలా అని పోస్ట్ పోన్ చేయకూడదు అని చెప్పి, ఒక మనం మనుషులం కదండి, కొంచెం గిల్లి ఉంటుంది కదా, అట్లా అనిపించి ఇంకా వెంటనే ఈ శనివారం అయితే తులసిమాల అన్నీ తెచ్చుకున్నాము. నిన్న వీడియోలో కూడా మీరు చూశారు, రుత్విక్ బర్త్డే వీడియోలో చాలామంది రుత్విక్ని బ్లెస్ చేశారు అండ్ మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. Thank you so much అండి మీ అందరి సపోర్ట్కి, బ్లెస్సింగ్స్కి. మీ అందరు అలా బ్లెస్ చేయడం వల్లే నేను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాను. అది నేను ఎలా ఉన్నా ఫ్యూచర్లో ఇలా ఉన్నా ఇంకొంచెం డౌన్ వెళ్ళినా కానీ కంపల్సరీ గుర్తుపెట్టుకుంటాను. Thank you so much మీ అందరికీ పేరు పేరున. ఇంకా సురేష్ గారేమో ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకునేదండి, అదేదో కొంచెం లూజ్ అయిందంట, దాన్ని తీస్తూ ఉన్నారు. ఇంకా మా రుత్విక్ బాబేమో ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, లౌక్యకి ఫీవర్గా ఉందండి, ఇంకా అందుకని పంపించలేదు. ఇంకా రుత్విక్ కూడా ఒకటే ఏడుస్తూ ఉన్నాడు, తనకు కూడా కొంచెం కోల్డ్గా ఉంది. వెళ్ళనమ్మా లౌక్య రావట్లేదు కదా అని చెప్పి గోల చేస్తూ ఉంటే సరేనని చెప్పి పంపించలేదు, ఇంట్లో ఉండి చదువుకోండి అని చెప్పాను. పెద్దవాడైపోయాడు ఇప్పుడు, అలాంటివి చెప్పకూడదు. కాకపోతే ఇంకా ఏడుస్తూ ఉన్నాడండి. బర్త్డే రోజు కూడా కొంచెం డల్గా ఉన్నాడు కదా, ఇంకా అందుకని సరేలే అని చెప్పి ఈరోజైతే స్కూల్కి పంపించలేదు. సో నెక్స్ట్ అయితే నేను ఇంకా రెడీ అయిపోయాను. పువ్వులు ఉన్నాయండి, పువ్వులు కూడా పెట్టేసుకున్నాను. లౌక్య కూడా కొన్ని పక్కన పెట్టాను. కాకపోతే తనకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అయినా కానీ జడ వేసేసి కొంచెం తనకి ఒళ్ళు తుడిచేసి పెట్టామంటే నీట్గా ఉంటుంది కదా అండి. సో అదనమాట. ఇంకా తులసిమాల అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. నేను ఇవన్నీ చేసేలోపు సురేష్ గారు అయితే నీట్గా pooja రూమ్ అంతా సర్ది పెట్టారండి. నేను ఇంకా ప్రసాదం చేసేసుకొని ఇంకా పసుపు అవన్నీ పూసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. తులసిమాల తెచ్చుకున్నాం కదా, ఒక్కసారి వాటర్ అలా చల్లుతున్నాను అనమాట, బయట ఎక్కడెక్కడ కోసుకొచ్చారో ఏంటో అని చెప్పి. నేను కొంతమందిని చూశానండి రీసెంట్ టైమ్స్లో, అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆకులన్నీ కూడా చుట్టుప్రక్కల ఉంటాయి కదా, అక్కడ అంతా కోసుకెళ్ళి అవి కట్టి అమ్ముతారనమాట. నేను చూశాను ఒకరిద్దరిని. అంటే మన ఇంటి దగ్గర కూడా ఇంటి ముందు కొన్ని చెట్లు ఉన్నాయి కదా, సో అవి మనం దేవుడికి వేసేటివి కదండి, ఎక్కడెక్కడి నుంచో కోసుకొస్తారు. ఇవంటే మన ఇంటి ముందు బాగానే ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కుక్కలు అవి ఉంటాయి, గలీజ్ చేస్తూ ఉంటాయి. చూశాను 2-3 సార్లు, అందుకని చెప్పొచ్చో చెప్పకూడదో అనేసాను. సో అందుకని కొంచెం పసుపు నీళ్ళు అలా చల్లుకుంటే మంచిది, మనం దేవుడికి పెట్టుకుంటాం కాబట్టి. సో అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. పానకం అయితే రెడీ చేసేసాను అనమాట. లేట్ అయిపోయింది కదా, ఇంకెక్కువ టైం లేదు అని చెప్పి పానకం అయితే పెట్టేసి కొబ్బరికాయ అలాగే కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టుకుంటున్నాను అనమాట ఈరోజు దేవుడికి.
ఇంకా పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పి శారీ కట్టుకున్నాను.
యాక్చువల్గా ఈ శారీస్ అన్నీ కూడా నేను సంక్రాంతి టైంలో తీసుకున్నానండి. హెవీ హెవీగా ఏం కొనుక్కోలేదు. ఇలా డైలీ వేర్ అయితే నేను ఇట్లా ఫ్రైడే కానీ సాటర్డే కానీ ఏదైనా పండుగలు అప్పుడైనా కానీ హెవీగా అయితే కట్టుకోనండి, నాకు ఇష్టం లేదు అలాగా. సో నా దగ్గర వర్క్ ఉన్నా కానీ కొంచెం రేర్గా నాకు కొంచెం సింపుల్గా ఉండటం, నాకు కంఫర్ట్, నా బాడీకి ఫ్రెండ్లీగా ఉండే శారీస్ డ్రెస్సెస్ ఇలాంటివి ఇష్టపడతాను. సో ఇంకా పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పి ఆ సంక్రాంతి టైంలో తీసుకున్న శారీస్ అనమాట. వాటిని అయితే అప్పుడప్పుడు వేసుకుందాము. ఒక 3-4 శారీస్ అయితే తీసుకున్నాను ఇలాంటివి డైలీ వేర్ శారీస్ అయితే. సో నేను చాలా తక్కువ సిల్క్ శారీస్ కట్టడం, కొంచెం సన్నగుంటాను కదా అండి, సో దానివల్ల ఏంటంటే అంత సెట్ అవ్వవు అనిపిస్తుంది నాకు. ఇంతకు ముందు అయితే కొంతమంది అంటూ ఉంటారు అంత సన్నగా ఉన్నావు అంత అలా ఇలా అని చెప్పి. ఇప్పుడు కాదండి, ఒక 4 years back నా వీడియోస్ ఉన్నాయి కదా, అవి చూస్తే అర్థమవుతుంది నాకు నేనే మరీ ఇంత దారుణంగా ఉన్నానా అనిపిస్తుంది. అంటే మనది మనకి కనిపించదు, ఎదుటిగా చూసే వాళ్ళకి తెలుస్తుంది. అలాగే నేను కూడా అప్పట్లో నన్ను నేను చూసుకుంటే బాగానే ఉన్నా కదా అనిపించేది. బట్ అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయ్యానా అని నా ఓల్డ్ వీడియోస్ చూస్తుంటేనే అర్థమవుతుంది. సో ఫైనల్గా ఇంక ఇక్కడ అన్నీ రెడీ అయిపోయాయండి. దేవుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఇంక పూజ అయితే స్టార్ట్ చేసుకోబోతున్నాను.
పూజ గది చూసారా ఎంత అందంగా ఉందో కదండి. ఇంకా ఎక్కువ అయితే పువ్వులేం పెట్టలేదు, అయినా కానీ చాలా అందంగా ఉంది కదా. ఇంకా నేనైతే జడ అల్లుకోలేదని ఏమనుకోకండి, కొంచెం తడుందండి. ఫస్ట్లో అయితే ఇంక అన్నీ పెట్టేసి దీపారాధన టైంకి అయితే కొంచెం క్లిప్ అది పెట్టేసుకొని అయితే వచ్చి కూర్చున్నాను అనమాట. మర్చిపోయాను, మళ్ళీ గుర్తొచ్చి అరే జడ వేసుకుందాం అనుకున్నాను కదా అనుకున్నాను. ఇంకా తడి అంతా ఉండేసరికి సో మళ్ళీ వన్స్ వేసాను అనుకోండి విప్పడానికి బద్ధకం అనమాట. ఇలా పెట్టుకున్నాను అనుకోండి, కొంచెం డ్రై అయిపోయిన తర్వాత pooja అయిపోయిన తర్వాత ఒక అర్ధగంట ఆగి జడ వేసేసుకుంటాను. సో ఇంకా ఈరోజు పిండి దీపాలు కూడా పెట్టుకున్నానండి ఒక 2. సో నెక్స్ట్ వీక్ అలాగా ఎక్కువగా ఒక 7 అలా పెట్టుకుందాము అనుకుంటున్నాను. మంచిగా pooja చేసుకొని అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలని చాలా ఇష్టం అండి. ఖచ్చితంగా కూడా ఇంక నుంచి నా లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే కొంచెం గజిబిజి గందరగోళంగా అయితే ఉంటుందండి. సో కొంచెం దాన్ని మనం మార్చుకున్నాము అంటే బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మనకున్న వర్క్స్ కూడా టైం టు టైం చేసుకోగలము. నాది కొంచెం ఏంటంటే గజిబిజిగా నైట్ టైం ఎక్కువ మేల్కోవడము, సో డే టైంలో నిద్ర సరిపోక కొంచెం డల్గా ఉండటము, యాక్టివ్నెస్ లేకపోవడము, సో ఇలా ఎక్కువ అయిపోతుంది అనమాట. సో దానివల్ల ఒక టైం అనేది పెట్టుకొని మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచి నైట్ టైం కొంచెం ఎర్లీగా పడుకున్నాను అనుకోండి, నా లైఫ్ స్టైల్ కొంచెం సెట్ అయిపోతుంది, బాగుంటుంది కూడా. సో ఇంకైతే దేవుడికి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నానండి. పెంచల కోన కూడా వెళ్ళొచ్చాము కదా, ఇంకా పెంచల కోనకి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో కొంచెం ప్రాబ్లం వల్ల మళ్ళీ pooja అయితే చేసుకోలే. వన్ డే ఏమో చేశాను, తర్వాత చేసుకోలేదు. ఇంక మొత్తం కూడా శుభ్రం చేసుకొని ఈ వీక్ అయితే pooja చేసుకుంటున్నాను అనమాట. అంటే లాస్ట్ 2-3 డేస్ నుంచి చేస్తున్నాము. బర్త్డే రోజు చేశాను, కాకపోతే ఇంకా ఈరోజు శనివారం కాబట్టి మొన్న పెంచల కోనకు కూడా వెళ్ళొచ్చాము కదా, కొబ్బరికాయ కొట్టుకొని నీట్గా అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగా అనిపిస్తుందండి రెగ్యులర్గా ఇలా లేచి pooja చేసుకొని మంచిగా శారీలో ఇలా ఉండాలి అని కొంతమంది ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూస్తే నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నా థాట్స్ అలానే ఉండేవి స్టార్టింగ్ నుంచి. బట్ అనుకోని బాధ్యతల వల్ల, బంధాలు బాధ్యతలు అంటారు చూడండి, సో అలాంటి వాటి వల్ల మన లైఫ్ స్టైల్ మనం అనుకున్నట్లుగా కాకుండా ఇంకొక విధంగా అయితే టర్న్ అయిపోయింది. సో అదనమాట. ఇంకా కొబ్బరికాయ కూడా చాలా నీట్గా పగులుతుందండి ఎప్పుడు కొట్టినా కానీ. మా సురేష్ గారు కొడతారు, ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. అత్తయ్య వాళ్ళకి ఒక సెంటిమెంట్ అండి, కొబ్బరికాయ నీట్గా పగలాలి అంటే మరీ పలుకులు పలుకులు అయిపోకుండా శుభ్రంగా పగలాలి అని. సురేష్ గారు ఎప్పుడు కొట్టినా కానీ అవి ఎలాగంటే అలాగ అయిపోద్ది అనమాట. ఈ మధ్య కొంచెం బెటర్ కానీ స్టార్టింగ్లో అలానే చేసేవాళ్ళు, అత్తయ్య అయితే తిట్టేవాళ్ళు అనమాట. నాకు అప్పటి నుంచి కొబ్బరికాయ కొట్టాలంటే చాలా భయం వేసేది, పగలకపోతే ఏమనుకుంటారు అని. బట్ మనల్ని ఏమంత డైరెక్ట్గా అనలేరు కదా, కానీ మనకి మనసులో ఏమో కొబ్బరికాయ కొట్టేటప్పుడంతా కూడాను భయం వేసేస్తుంది ఎవరైనా ఉన్నప్పుడు.
సో అలా అనమాట. ఇలాంటి సెంటిమెంట్స్ కూడా ఉంటాయా అనుకుంటాను. బట్ నేనేం పట్టించుకోను, కానీ చూడ్డానికి బాగుంటుంది, ఒక పాజిటివిటీ, అన్నింట్లో పాజిటివిటీ ఎదుర్కొంటూ ఉంటాను అనమాట, నెగిటివ్ పాజిటివ్ అలాగా. సో అది ఇంకో కొబ్బరి నీళ్ళు పడ్డాయి కదండి, ఒకేసారి క్లీన్ చేస్తున్నా. మళ్ళీ అలా ఉంచేసామనుకోండి, pooja అయిపోయిన తర్వాత అంటే హారతి చేసిన తర్వాత క్లీన్ చేయకూడదు, అలా వదిలేసానంటే మళ్ళీ మర్చిపోతానని చెప్పి హారతి ఇవ్వకముందు ఒక్కసారి నీట్గా అట్లా శుభ్రం చేసేసి క్లాత్ పెట్టి దాని తర్వాత అయితే ఇంకా నీట్గా pooja అయితే హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇలా జరుపుకున్నానండి శనివారం రోజు అయితే, చాలా బాగా అనిపించింది. సింపుల్గా అయినా కానీ దేవుడికి ఆ తులసిమాల అవి వేసి
pooja రూమ్లో నిండుగా దీపాలు పెట్టి, దాని తర్వాత పువ్వులు పెట్టి, నేను కూడా శుభ్రంగా చీర కట్టుకొని పువ్వులు పెట్టుకొని, సో చాలా బాగా అనిపించింది అనమాట ఆ డే అయితే. సో ఇంకా pooja అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి ఈ విధంగానే. ఇంకా కోరికలు అయితే ఏం లేవు, ఉన్న బాధ్యతల్ని కంప్లీట్గా నిర్వర్తించాలి, ఆరోగ్యంగా పిల్లల లైఫ్ బాగుండాలి అనే తప్ప ఇంకా అంతకు మించి కోరికలు ఏం లేవులేండి. కష్టపడే శక్తిని ఇవ్వాలి ఇంతకు ముందులాగా అనుకుంటున్నా. ఇంతకుముందు చాలా యాక్టివ్ ఉండేదాన్ని కదా, ప్రజెంట్ సిచ్యువేషన్లో అంత యాక్టివ్నెస్ అయితే లేకుండా పోతుంది. సో ఆ శక్తిని ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాను. నా పూజలో మీకు ఏమన్నా కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే కనిపించవచ్చండి. రెగ్యులర్గా pooja చేసేవాళ్ళు, దేవుని గురించి ఇంకొంచెం ఎక్కువగా ఆరాధించే వాళ్ళకి అర్థమయ్యే కొంచెం కొంచెం ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే కనిపించవచ్చు. సో చెప్పండి, వీలైతే నేను మార్చుకుంటాను. అండ్ అలాగే ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. అండ్ వీడియో కొంచెం స్పీడ్గా పెట్టానులేండి, దానివల్ల మీకు కొంచెం తొందర తొందరగా అనిపించవచ్చు. ఫైనల్గా ఇంకా pooja అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లల దగ్గర కూడా ఆ పిల్లలు కూడా దండం పెట్టి చేసేసుకుని సురేష్ గారు కూడా దండం పెట్టుకున్నారనమాట. అంతటితో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి pooja అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే తినేసి కొంచెం ఈరోజు పొంగల్ చేశానండి, పప్పు పొంగల్. సో అదైతే తినేసేసి ఇంకా పని ఉందన్నమాట, ఇంకా ఆ పని అయితే చూసుకోవడమే అనమాట. సో ఈ విధంగా జరిగిందండి సాటర్డే అయితే. చాలా సింపుల్గా vlog కూడా షూట్ చేశాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను.